ఇంటికి వెళ్లే దారి లేక నిరుపేద కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది అధికారుల చుట్టూ తిరిగినా దారి ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు మెదక్ జిల్లా రామాయంపేట మండలం శివాయిపల్లి గ్రామానికి చెందిన సత్యమ్మ కుటుంబ సభ్యులు గత ముప్పై సంవత్సరాల క్రితం ఇంటి నిర్మాణం చేపట్టుకున్నారు అయితే గ్రామ పంచాయతీ కార్యాలయం నూతన భవన నిర్మాణం పక్క నుండి వారికి రహదారి ఉండేది అయితే గ్రామానికి చెందిన గొల్లా మల్లయ్య గొల్లా ఎల్లయ్య అనే ఇద్దరు వ్యక్తులు తమ ఇంటికి వెళ్లే రహదారిని మూసివేసి గోడ నిర్మించారు దీంతో ఇంటికి వెళ్లే దారి లేక ఇంటి చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ విషయమై జిల్లా కలెక్టర్ తో పాటు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతున్న రహదారిని తిరిగి ఏర్పాటు చేయాలని నిర్మించిన గోడను తొలగించాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు నా పేరు గొల్ల గొల్ల ఎల్లయ్య మల్లయ్య కలిసి కలిసి ఇద్దరు గోడ బ్లాక్ దీనికోసం మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం ఎస్పీ ఆఫీస్కి పోయినాం ఎవరు వచ్చినా కానీ వాళ్ళు రెస్పాన్స్ అయితే లేరు వాళ్ళకు వస్తే మేము ఇయ్యమని వాళ్ళు చెప్తారు మాకు ఈ తొవ్వ మాకు సాపీయమని గ్రామ పెద్దల్ని వేడుకున్నాం వేడుకుంటుని వాళ్ళని పిలిపిస్తే గొల్లెళ్ళే పోతలే గొల్ల మళ్ళీ పోతలే మా భూమిలో మేము కట్టుకున్నాము మేము ఎందుకు ఇస్తాము అని మాట్లాడుతురు గ్రామ పెద్దలు చెప్పినా ఇంటలేరు ఎంపీఓ మేడం వచ్చింది ఎంక్వైరీకి ఆ మేడం వచ్చి ఎంక్వైరీ చేసి మీరు ఇన్ని ఓనియాలే వాళ్ళు ముప్పై సంవత్సరాలు నడిచినంటారు కదా మీరు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేసారు అని ఆమె మాట్లాడింది ఆమె మాట్లాడితే మేము బోనియ్యం వాళ్ళు మంచోళ్ళు గారు మేము ఓనియ్యం అని మాట్లాడుతురు వాళ్ళు అస్సలు మాకు అంటే వాళ్ళ కాలు మొక్కినవి కూడా వాళ్ళు ఇస్తలేరు వాళ్ళు మాకు ఈ తొవ్వ మాకు కావాలని మేము న్యాయం కావాలని కోరుకుంటున్నాం నా పేరు సత్యవ నా బిడ్డ ఐదేళ్ళ పిల్లప్పుడు ఇక గుడి చేసుకున్నాం సార్ ఇక ఇవి కూడా గుడి చేసుకున్నాం గుడి చేసుకొని మాకు వెళ్ళినప్పుడు మూడేళ్ళకు నాలుగే మూడేళ్ళకి ఇల్లు కట్టుకున్నాం మేము మూడేళ్ళకి ఇల్లు కట్టుకున్నాం గుడిచున్నా కానీ ఇల్లు కట్టుకున్నాం ఊరు పెద్దలు ఇప్పుడు మా ఆయనలో మేనమామలు మా వడ్లొళ్ళు నా వడ్ల నారాయణ వడ్ల జయరాములు వడ్ల బాలేళ్ళ నరసింహులు ఇల్లు కట్టినోడు ఉత్తకిచ్చినమైన నరసింహులకు జయరాములు జయరాములన్న నారాయణ ముగ్గు పోసిర్రు ఊరు పెద్దరిగా మస్తు మంది వచ్చారు పది గంటలకు ముగ్గు పోసినాము ముగ్గు పోసినప్పుడు మరి తొవ్వ కదా వీళ్ళు తొవ్వ లేదా అనలే ఊరందరికి ఎరికేది ప్లేట్లని ఇదేమో గట్టే పట్ట గెట్టు గట్టు ఆయనతో ఏం చేసారు ముగ్గు పోసిర్రు ఇల్లు కట్టినం కట్టినాక మొన్న ఖరానలా వీళ్ళు ఏం చేసిరంటే నా బుడ్డోడు వాడతాడు ఆయనకి తొవ్వలేసిన వాకి రాళ్ళు సిన్నికి తొవ్వలేసినవి రాళ్ళు అన్నాడు మా ఆయన అని అన్న మాత్రములా వేస్తా బరా బరే వేస్తా అని ఆమె అన్నదేమో నేను తెలిసి ఉండకాల నేను అచ్చవర కల వీళ్ళతో అలిగింది ఈమెతో తరిగి ఏమంటుంది ఓ దొమ్మర్లా చేయి ఊరి మీద నావే నువ్వు నీ కడుపు కావాలని ఆమె అన్నది ఆ కడుపు కావాలనేటప్పుడు నువ్వులకి ఆమె దగ్గర ఇటు వస్తున్నా వస్తున్న మాత్రాన అవ్వ భూమక్క గట్లంటు నువ్వు భూమక్క నువ్వు కడుపు కాలంటు నా పిల్లము నాకొక్క బిడ్డే బిడ్డకొక కొడుకు లేక లేక నాకు రేపు నీ కూడా ఉంటారు కదన్నవా చిన్న పిల్లలు అని నేను అన్న అంటే ఏమన్నది అన్నది నువ్వు పిల్లలు కానిస్తావే నువ్వు నాకు ఇల్లు కానిస్తావే అని అన్నది ఆహా మా అమ్మకు మంత్రం వస్తుంది అని ఆయనకి మరి రిటర్ట్ సార్ రెట్ట పట్టంగానే ఆమె ముట్టి వచ్చింది అర్ధ లీటర్ బాటలు అందుకొని చెయ్యి పట్టినందుకు సేమికి ఆమెనే వేసింది షేమికి ఆమె వెయ్యాం ఈమె దప్ప మీకులు కొట్టేసింది ఆయనతో ఆమె మొగోడు ఉన్న దగ్గర ఆయన ఆమెను గుంజుకుని నా బిడ్డ నేను గుంజుకొచ్చుకున్నావు గంతే మాత్రం గంత మాత్రమే పోయే భూమాన్ కొట్టిరా భూమాన్ కొట్టిరా అని ఆయనతో ఫోన్ చేసేవారు అలా ఇదంతా మెండు పెట్టి పడిపోయినాడు నువ్వు ఆగమాగం చేయి ఆగమాగం చేయి గురుకుల దగ్గరికి పోతే సూది గుడికి ఇవ్వలేదు సూది గుడికి ఇవ్వలే ఆటో వచ్చారు ఆటో ఆ ఆటో వేసుకుపోయిన ఆటో అయినని గుడికాడుగుర్రీ ఆటో పోయి వచ్చిర్రు ఆయన కంపార్డం వేసిర్రీ మాకు ఈ గోడ ఈ పోలీస్ టౌన్కి పోయొచ్చే వరకలే పొద్దుకే తుమ్మకంపేసిరు మమ్మల్ని పొద్దుకే తరిమి తరిమి కొట్టిరు తరిమి తరిమి కొడితే మేము జాక్కున్నాము ఎక్కడు రమ్మ మీరు ఎక్కడు రమ్మ అని సార్ ఏం చేసిర్రు మేము సార్ మేము మిసేజ్ చేసినాం అలా కడుపు చల్లగా ఉండి వచ్చిర్రు ఎక్కడు రమ్మ మేము వచ్చినాం రారమ్మ మీ దగ్గర రమ్మ మేము నాకు ఆపడతాం రార్రిరమ్మ అంటే వచ్చినాం మేము అంతే మమ్మల్ని ఇంత తోలిర్రు ఏ మీరు అలా తర్వ అయితే బాగుండదు వాళ్ళ అచ్చవర్కలు మొత్తం పారుతుంది ఇత్తురు తెల్లని దాకా తర్వాత బాగుండాలి తర్వా పోతే మీరు అలానేమనొద్దు మీరు వాళ్ళు పోలీస్ స్టేషన్ పొద్దుగల రం కానీ వీళ్ళు ముందుగా పోయరు ఆయనతో కాంప్లిమెంట్ ఇచ్చారు మా మీద మమ్మల్ని జైలుకు అంటారు కదా కేసు పెట్టిర్రు వచ్చిర్రు కేసు పెట్టి వచ్చినాక వాళ్ళు మేము పోయే వారు కొన్నారా కేసు పెట్టారు ఏం నాగరాజు గిట్ల పెడితే అని అంటే గొల్ల నగరాజు ఏమన్నాడు ఉప సర్పంచ్ తొవ్వ ఇగో ఇది తొవ్వ ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తున్నాను నేనక తొవ్వ గుడి చేసుకుని తొవ్వ గుడి చూడాగానే ఇల్లు కట్టని ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తున్న మీద తొవ్వ ఏం చేశారు ఇప్పుడు ఇప్పుడు గోడలు పెట్టిరు సారు గోడలు పెట్టిరు మేము పోలీస్ స్టేషన్కి వచ్చే వరకు ఇవి పెట్టిరు